రోజు జరుగుతున్నాయి. ఏదో ఎప్పుడో ఒకసారి అంటే పర్లే. అంటే ఈ రాష్ట్రంలో ఒక్క హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి, దీని ఏదో కుట్ర ఉంది. మేము ఒకటే అడిగేది, ఈరోజు ఈ రాష్ట్రంలో దేవాలయాలకు భద్రత కల్పించడంలో అట్ర ఫ్లాప్ అయింది ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 18 నెలల్లో సుమారుగా 180, 160 దేవాలయాలు దాడి చేయడం జరిగింది. ఎందుకు మీకు ఈ దేవాలయాల మీద ఇంత కోపం? ఎందుకు హిందూ దేవాలయాల మీద కోపం? అంటే హిందూ మతంని దెబ్బతీయాలని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, అంటే హిందూ మతం లేకుండా చేయాలని చూస్తున్నారా? ముఖ్యమంత్రి గారు, నేను ఒకటే అడిగేది మీ ముక్కు సూటిగా, ఈ రాష్ట్రంలో మీరు ఒక ముఖ్యమంత్రిగా నీకు ఓటు వేశారు, 151 సీట్లు వచ్చింది, ఆ గర్వపడకూడదండి. ఆ గర్వమే నిన్ను అనుస్తుంది ఇవాళ. ఆ భగవంతుడే నీకు నీ యొక్క పొగురు అనుస్తాడు భగవంతుడు. నేను ఒకటి అడుగుతున్నా, ఏది ఏమైనా సరే దేవుళ్ళ మీద ఇవాళ దాడి జరగడం చాలా దారుణం. ఇవాళ నిజంగా పోయి ఇవాళ చూస్తే 3 రోజుల నుంచి chandrababu నాయుడు గారు విజయనగరం జిల్లాలో రామతీర్థానికి పోవాలని చెప్పేసి 3 రోజుల నుంచి ప్లాన్డ్గా మేము ఇలా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకున్నాం. అయితే ఈరోజు విజయసాయిరెడ్డి చెప్పకుండా ఎందుకు పోయావు అంటే అక్కడ అలజడి సృష్టించాలా, ఏదో కుట్ర పన్నాలా? ఎందుకు మీకు ఇంత కోపం, భయం? ఇవాళ chandrababu నాయుడు పోతే దేవుని చూడకపోతున్నాడు, అక్కడ ఎట్లా జరిగింది, ఏం కథ చూడకపోతే ఇవాళ ఎందుకంత భయం మీ ప్రభుత్వము? విజయసాయిరెడ్డి పోవాల్సిన అవసరం అయ్యాల? విజయసాయిరెడ్డి జెండాలు పట్టుకొని, వైఎస్ఆర్ పార్టీ జెండాలు ఫ్లాగులు పట్టుకొని సర్ర దేవుని మెట్లెక్కిపోయాడు. chandrababu నాయుడు విజయనగరం నుంచి వస్తుంటే ఎక్కడ పడితే అక్కడ కాన్వాయ్ స్టాప్ చేసినారు, లారీలు అడ్డం పెట్టారు. ఎందుకయ్యా మీకు ఇంత భయం? ఈరోజు అనుకోకుండా chandrababu నాయుడు వచ్చినటువంటి ఆ మంచి కార్యక్రమానికి టీవీలో చూపిస్తున్నారు, వేల జనం వచ్చారు. అంటే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది, పోయేకాలం దాపరించింది. దేవుళ్ళతో పెట్టుకున్నాడు పాపం ముఖ్యమంత్రి. దేవుళ్ళతో పెట్టుకుంటే మీ తండ్రి గారు ఏం వేరో తెలుసు కదా. దయచేసి నాయన నువ్వు పోవద్దు, ఇట్లా దేవుళ్ళతో పెట్టుకోవద్దు. ఆ విజయసాయిరెడ్డి శకుని, నీ పార్టీలో ఒక శకుని పాత్ర, ఆ నమ్ముకొని శకుని ఇవాళ దెబ్బతింటావు, నాశనం అవుతావు నువ్వు అనుకుండొచ్చు. విజయసాయిరెడ్డి ఇవాళ ఎందుకు పెట్టి అడుగుతున్నా, ఇవాళ విజయసాయిరెడ్డి చెప్తున్నా, నీవు పోతే అక్కడ జనము విపరీత ఎదురుదాడి చేసి నీ కారు అద్దాలు పగలగొట్టి చెప్పులు విసిరారు, గుడ్డు కొట్టారు, రాళ్ళు కొట్టారు. సిగ్గు లేదా మీ బతుకు గల? మీదొక పార్టీ, నువ్వు ఒక ఎంపీ, నువ్వు ఒక శని. ఈ రాష్ట్రానికి శనిగ్రహం పట్టింది. ఈ రాష్ట్రానికి దుర్మార్గమైన పాలన నడుస్తూ ఉంది ఈ రాష్ట్రంలో. దేవుళ్ళతో పెట్టుకుంటారా మీరు? నేను అడుగుతున్న ఈ దేవాలయ విషయంలో అట్ర ఫ్లాప్ అయిపోయారు. ఇవాళ ఎన్ని దేవాలయాలు ఇవాళ అడుగుతున్నా. ఇవాళ మేము కూడా అడుగుతున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకు ఇవాళ మీరు కూడా నిద్రపోతున్నారు?
వేయండి ఈ రాష్ట్రం మీద వేటు వేయండి, ఒక కనుచూపు పెట్టండి ఈ రాష్ట్రం మీద. రాష్ట్రం ఎలా అగ్నిగుండం చేస్తున్నాడు ఇలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మారణకాండ చేస్తున్నాడు. అంటే అల్లకల్లోలు సృష్టించి భయభ్రాంతులు చేసి రేపు ఎన్నికల్లో మళ్ళా తెలుగుదేశం పార్టీ వాళ్ళు భయపడి మా దెబ్బకు పోటీ చేయరు అని నిదానం చేయాలని చేస్తున్నావా వినాత తేవాలి నీకే? ఈ కుట్రలేం సాకు నీకు. ఈరోజుడు ఏమి చెప్పలేదు, chandrababu నాయుడు వస్తున్నాడంటే రామతీర్థకు వేల జనం వచ్చి ప్రజల చైతన్యం వచ్చింది. వాళ్ళకై వాళ్ళే వచ్చి మీ విజయసాయిరెడ్డి మీద చెప్పులు రాళ్ళు గుడ్లు కొట్టారంటే మీ ప్రభుత్వానికి పడేది అవేంగా లాస్ట్లో ప్రజలు ఏడైతే విలన్కు లాస్ట్లో ఏం జరుగుతుందో అదే మీ ప్రజలు ఇలా తరిమి కొడతారు మీ ప్రభుత్వాన్ని. తెచ్చుకోండి, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఇవాళ విజయసాయిరెడ్డి మేము అడుగుతున్నా, ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నావు నువ్వు, నీకెందుకయ్యా నువ్వు ముద్దాయి, నీవు ఇలా బెయిల్ పైలు ఇవాళ ఉండవు, ఇవాళ దేవుని ఇవాళ దర్శించడానికి పోతావా, టెంపుల్ చెక్ చేయని పోతావా? నువ్వు ఎలా విజయసాయి రెడ్డి దోషివి, ఇలా ఒక దోషి ఎలా టెంపుల్ చెక్ చేయని పోతావా? ఇవాళ chandrababu నాయుడు అంత ముందు చెప్తే పేపర్లో వచ్చి టీవీల్లో వస్తుండయి, ఇవాళ కావాల్సి ఇవాళ పోయి రెచ్చగొట్టే విధంగా ఇవాళ కార్యకర్తలను దెబ్బతీయాలా అంటే మంది మంది కొట్టుకొని సావాలి. ఇదంతా డామలాడుతుండ్రా. ఈ రాష్ట్రం అల్లకొల్ల నుంచి అవుతుంది. నేను అందుకనే ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ రాష్ట్ర ప్రజల తరపు విజ్ఞప్తి చేస్తున్నా, వెంటనే ఈ రాష్ట్రంలో అల్లకొల్లలు ఎక్కువైపోయినాయి, అలజడులు ఎక్కువ చేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ మత కల్లోలు అవుతున్నాయి, మతమైన చిచ్చు పెడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో వెంటనే రాష్ట్రపతి పాలన విధించి ఈ యొక్క ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని నేను సవినయంగా ప్రధానమంత్రిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా కోసిగి ఇప్పుడే టీవీలో చూస్తున్నాం రామతీర్థం జరిగిందని. కోసిగిలో దగ్గర మర్లబండ ఆంజనేయ స్వామి ఆలయ గోపురములో ఉండే సీతారాముల విగ్రహ కాళ్ళు అక్కడ ఉన్నట్టే దుండగులు కొంతమంది ధ్వంసం చేశారు. అక్కడున్న ఉండి కూడా ఎత్తుకపోయారు. అంటే ఉండి ఎత్తుకపోయేది ఎందుకంటే ఇది దొంగలని అని మార్చనిక ఈ ప్లాన్తో ఉండి కూడా తీసుకుపోయారు. ఇదంతా ఇది కేవలం ఈ యొక్క టెంపుల్ కొన్ని ఏళ్ల కింద దొరలు కట్టించారు. అక్కడ పెద్ద దేవాలయం, పవిత్రమైనటువంటి దేవాలయం ఇవాళ అక్కడ జరుగుతూ ఉంది. వెంటనే ఇక్కడ కోసిగి మండలం జరుగుతుందంటే ఎందుకయ్యా శ్రీరాముని మీద ఇంత కోపం? ముఖ్యమంత్రి గారు ఏం మీకు శ్రీరాముడు అంటే అంత కోపమా? ఆంజనేయ స్వామి అంటే కోపమా? సుబ్రహ్మణ్య స్వామి అంటే కోపమా? ఈశ్వరుడు అంటే కోపమా? వెంకటేశ్వర స్వామి అంటే కోపమా? ఎందుకు మీకు దేవుళ్ళ మీద ఇంత కోపం? అదేవిధంగా ఇవాళ మీ మంత్రివర్గంలో ఒక వెధవ ఉన్నాడు, పనికి మాల చెత్తగాని మంత్రి.
దేవాలయ శాఖ మంత్రి అవగాహనే లేదు, ఏమీ తెలియదు, ఓనమాలు తెలియవు. ఇవాళ ఇంత దాడులు జరుగుతుంటే టెంపుల్ల మీద ముఖ్యమంత్రిని నోరెత్తాడు, నీవు నోరెత్తావు. నోరెత్తితే నీమన్నా మంత్రి పదవి పోతా నేను భయపడుతున్నావా? నేను అడుగుతున్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, నువ్వు ఒక అసమర్థుడివి, చేతగాని దద్దమ్మవు నువ్వు. నీవు ఎండోమెంట్ మినిస్టర్కే అనర్హుడవు నువ్వు. ఇవాళ మాకు చెప్పుకొని సిగ్గవుతా ఉంది, మేము నీ పేరు చెప్పని సిగ్గవుతా ఉంది. ఎందుకు? నువ్వు వైశ్యుడు, నేను వైశ్యుడు, సిగ్గవుతా ఉంది మాకు. ఒక వైశ్యుడు దేవాలయానికి దాడులు జరుగుతుంటే సిగ్గు లేకుండా ఈ రోజు వరకు నోరు ఇప్పలేదంటే నీ నోర బతుకు నీ గాల. నువ్వు ఒక మంత్రి, నువ్వు ఒక మంత్రివే, చేతగాని దద్దమ్మవు. వెంటనే సిగ్గు చర్మం ఉంటే ఇవాళ ఈ ప్రభుత్వంకు ఈ జరిగినటువంటి ఈ సంఘటనకు నీవు నిజంగా వైశ్యుడవైతే వెంటనే రాజీనామా చేసి ముఖ్యమంత్రికి ఒక ఇసిరి కొట్టిరా. నీ చేత అయితే దమ్ముంటే, చేత కాకపోతే తప్పు చేసిన ఒప్పుకో. అంతేగాని ఈ ప్రభుత్వం అట్ర ఫ్లాప్ అయిపోయింది, చేతగాని దద్దమ్మ ప్రభుత్వం అయిపోయింది. ఈ ప్రభుత్వానికి ప్రజలకు బుద్ధి చెప్తారు. సమయం ఆసన్నమైంది, తొందరలో ఈ ప్రభుత్వము పతనం స్టార్ట్ అయ్యింది. అందుకే భగవంతుడి మీద మీరు పోయారు, భగవంతుడు ఖచ్చితంగా మీకు కాటేస్తాడు. ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కాటేశాడో అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని కాటేయక తప్పదు. ఇది సగ్న సత్యం. దేవునితో పెట్టుకున్నారు మీరు. దేవునితో పెట్టుకున్నప్పుడు ఎంత పెద్ద మొగోడు కూడా ఎవడు కూడా బతకలేదు, ఎవరు కూడా రాజ్యం వెళ్ళలేదు. కాబట్టి దయచేసి మేము కోరేది ఒకటే, ఇవాళ chandrababu నాయుడుకి అఖండ స్వాగతం పలికారు అక్కడ ప్రజలు. ఇదంతా కుట్ర, అసూయపడతా ఉంది వాళ్ళకు, కుట్ర పన్నుతున్నారు. chandrababu ఇంత జనం వచ్చారే, చెప్పి చెప్పకుండా ఇంత జనం వచ్చారే, మేము ఎన్ని అడ్డంకులు వేసినా ఎన్ని ఆయనకు పర్మిషన్లు ఇవ్వకున్నా ఇంత జనం వచ్చినారంటే ఇంకా ప్రజల్లో వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో ఓడిపోతాం, ఆడ ప్రదేశంలో మాకు పని అయిపోయింది, మేము అట్ర ఫ్లాప్ అవుతాం. రేపు స్థానిక సంస్థలు ఎన్నికలు పెడితే మా బతికేమిటి, మమ్మల్ని ఎవడు గెలిపించాలా? 151 సీట్లు ఇచ్చినారు, 22 పార్లమెంట్ ఇచ్చారు. మళ్ళీ రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలిచకపోతే మా బతికేమిటంటే భయపడుతున్నారు అడుగుతున్నా. దయచేసి ఇమ్మీడియట్గా ఈ రాష్ట్రంలో అల్లకల్లోలమవుతున్నటువంటి ఈ రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి. ఈ రాష్ట్రంని వెంటనే ఈ బర్తరఫ్ చేసి ప్రభుత్వాన్ని రాష్ట్రపతి పాలన పెట్టాలి, వెంటనే పెట్టాలా. అదేవిధంగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి నీకు సిగ్గు శరము నిజంగా ఉంటే, నిజంగా వైశ్య కులములో పుట్టుంటే వెంటనే రాజీనామా చేయి, వెంటనే. ఎందుకంటే మనకు దేవుడు భక్తి వైశ్యులకు పెద్ద పొద్దున్న లేస దేవునికి మొక్కుతాం. అటువంటి దేవునికి ఎలా ఇన్ని జరుగుతూ ఉంటే, దాడులు జరుగుతుంటే సిగ్గు లేకుండా నువ్వు మంత్రి పదవిలో ఉండవా? వెల్లంపల్లి ఏమనుకున్నావు నువ్వు? ఇవాళ ప్రజలు ఎదురు తిరిగితే నీవు కాదు, మీ ముఖ్యమంత్రి కాదు, మీ ఎంపీలు కాదు, ఎమ్మెల్యేలు కాదు, మొత్తం దెబ్బతింటారు. ప్రజలు ఎదురు తిరిగే సమయం ఆసన్నమైంది. ఈ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు ఇటువంటి దాడులు ఆపకపోతే మాత్రం మిమ్మల్ని ప్రజలే ఎదురు దాడి చేసి తప్పదు.